MTV NEWS కు స్వాగతం. ఆళ్లగడ్డ వద్ద బస్సు ప్రమాదం, రెడ్డి ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురి, ముగ్గురికి గాయాలు, ప్రయాణికులు సురక్షితం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం చింతకొమ్మదిన్నె గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై గురువారం తెల్లవారుజామున సుమారు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో రెడ్డి ట్రావెల్స్కు చెందిన బస్సు ప్రమాదానికి గురైంది. హైదరాబాద్ నుండి తిరుపతి వెళ్తున్న ఈ బస్సు డ్రైవర్ నిద్రమత్తు కారణంగా రోడ్డు దాటి పొలాల్లోకి దూసుకెళ్లినట్లు సమాచారం. ఈ బస్సులో మొత్తం నలభై ఒక్క మంది ప్రయాణికులుండగా డ్రైవర్లు రాజు, రామమద్దిలేటి, క్లీనర్ పవన్ అనే వ్యక్తులు ఈ ప్రమాదంలో గాయపడ్డారు. అయితే ఈ ప్రమాద సమయంలో ఉన్న ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడడం ఊరట కలిగించే విషయం. గాయపడిన వారిని వెంటనే ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సమాధానికి ప్రమాదానికి సంబంధించి పోలీసు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
వెనకాల ఆ పక్క ఒక డోర్ తీసినారు, ఆ పక్క వెనకాల ఒక డోర్, రెండు డోర్లు తీసి.
రెండు డోర్లు తీసినారు.
రెడ్డి ట్రావెల్స్ బస్సు మాది.
ఆ?
రెడ్డి ట్రావెల్స్ బస్సు.
రెడ్డి ట్రావెల్సా? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
హైదరాబాద్ నుంచి తిరుపతికి వస్తుంది.
ఆ. అంటే ఎట్లా ఎట్లా జరిగింది యాక్సిడెంట్?
అంటే హైదరాబాద్ నుంచి నంద్యాల దాకా మేము తోలి ఆయనకు డ్రైవర్కి ఇచ్చినాం సార్.
ఆ.
ఆయన ఇక్కడికి వచ్చినాక నిద్ర పోయి చేసినాడో మరేమో తెలియదు.
ఆ. ఎక్కడ జరిగింది ఇది?
మేము పైన పడిపోయి ఉంటిమి బస్సులో.
ఆ.
ఆ పైనుంచి కింద వచ్చి పడినా సార్, బస్సు ముందర వచ్చి పడినా.
బస్సు మీదనుంచా?
లోపల పైన ఉంటుంది కదా పడుకోవడానికి, ఆ పైనుంచి అద్దం బయట ముందర వచ్చి బస్సు ముందర వచ్చి పడినారు.
ఏమన్నా దెబ్బలా ఎవరికన్నా? ఎవరు మీ ఇద్దరికేనా?
బైక్ లోపల లోపల క్లీనర్
ఆ. తినన్నాడా?
అబ్బాయి ఇక్కడ బర్రెలలో అతుకు.
బస్సు ముందర ఉన్నాడు.
బస్సు ముందర ఉన్నారా?
తగ్గి చుట్టా దిగింది లెవెల్.
మా బస్సు మంచు ఎక్కువ ఎక్కువ ఉండడం కారణం వల్ల ముందర లారీని తప్పించబోయి డ్రైవర్ చాకచక్యంగా బస్సు సైడ్కి దింపేసి ప్రజలకు, లోపల ఉన్న కస్టమర్లకు ఎవరికి ఏం కాకుండా మా డ్రైవర్ యొక్క ఇది చేయడం వల్ల మేమంతా అదృష్టవశాత్తు ఎవరికి ఏం కాకుండా బయటపడ్డాము.
ఎక్కడి నుంచి వస్తుంది బస్సు?
ఇది బస్సు హైదరాబాద్ నుండి తిరుపతికి వెళ్తుంది.
ఎంతమంది ఉన్నారు ప్రయాణికులు?
నలభై ఒక్క మంది.
మొత్తం ఎన్ని ఉన్నాయి బస్సులు?
రెండు బస్సులు ఉన్నాయి, అటు ఒకటి ఇటు ఒకటి వెళ్తున్నాయి.
అంతేనా?
బ- బస్సులో ఎంతమంది ఉన్నారు?
బస్సులో నలభై ఒక్క మంది ఉన్నారు.
అలాగే.
ఇది ఎప్పుడు స్థాపించారు రెడ్డి ట్రావెల్స్?
మేము రీసెంట్గా పది నెలల కిందట.
ఈ బస్సు డ్రైవర్ల పేర్లు ఏంటి?
మా యొక్క డ్రైవరు మద్దిలేటి రాజు.
పవన్ అని ఎవరు ఉన్నట్టుండే, క్లీనర్ ఉన్నట్టు.
క్లీనరు క్లీనరు పండు ఏమో ఉన్నాడు, పిల్లకాయ.
పవన్.
పండు పిల్లకాయ ఉన్నాడు.